మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఎలాంటి కుర్చీలో కూర్చోవాలి, ఎలాంటి వాటి మీద పడుకోవాలి? మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, ఎక్కడ కూర్చున్నా కానీ మీ మోకాళ్ళ ఎత్తులో కన్నా కానీ కిందకి ఉన్న కుర్చీల మీద కానీ, పరుపుల మీద కానీ, సోఫాల మీద కానీ కూర్చోవద్దు. మీరు కూర్చునేది ఎక్కడ కూర్చున్నా కానీ మోకాళ్ళ ఎత్తులోనే ఉండాలి. అంతకన్నా పైన ఉన్నా పర్వాలేదు, కానీ మోకాళ్ళ ఎత్తు కన్నా కింద ఉండే దాని మీద ఎక్కడ కూర్చోవద్దు, పడుకోవద్దు. ఎందుకంటే కింద కూర్చొని లేసేటప్పుడు మోకాళ్ళ మీద ఒత్తిడి ఎక్కువ పడుతుంది, నొప్పులు ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది, అరుగుదల ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకొకటి, పడుకునేటప్పుడు కూడా పరుపులు కూడా మోకాలు ఎత్తులో కానీ అంతకన్నా ఎక్కువలో కానీ ఉండాలి, మంచం ఎత్తు కూడా. ఇంకొకటి, మీరు పడుకునే పరుపు కుంగిపోకూడదు. అంటే లావుగా స్పాంజ్ పరుపులు వేసుకొని దాని మీద మాత్రం కూర్చోవడం పడుకోవడం చేయకండి. కాబట్టి కూర్చున్నా పడుకున్నా మోకాళ్ళ ఎత్తులో ఉండే మంచం మీద, మోకాళ్ళ ఎత్తులో ఉన్న కుర్చీల మీదనే కూర్చోవాలి, పడుకోవాలి. అండ్ పడుకునేటప్పుడు స్పాంజ్ పరుపులు, ఫోమ్ పరుపులు అలాంటి దిగబడే వాటి మీద ఎక్కడ పడుకోవద్దు. బెస్ట్ పరుపు ఏంటంటే కాయర్ మ్యాట్రస్ అండి. కాయర్ మ్యాట్రస్ అయితే కొంచెం మెత్తగా ఉంటుంది, కానీ కిందకి దిగబడదు. కాయర్ మ్యాట్రస్ వాడండి. పక్కగా తిరిగి పడుకున్నప్పుడు రెండు మోకాళ్ళ మధ్యలో దిండు పెట్టుకోవడం అలవాటు చేసుకోండి. ఈ జాగ్రత్తలు తీసుకుంటే మీరు కూర్చోవడానికి పడుకోవడానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. Thank you.